ఈరోజు మనం కమలాత్మిక హోమాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా ఆగ్నేయ దిశలో అఖండ దీపాన్ని వెలిగించి హోమగుండమునకు తూర్పు వైపున కమలాత్మికాదేవి చిత్రపటాన్ని ఉంచి దీపధూప నైవేద్యములను సమర్పించిన తర్వాత హోమగుండము యొక్క 8 దిక్కుల కర్పూర జ్యోతులను వెలిగించి శాంతి కొరకు అష్టదిగ్బంధనం చేస్తారు. ఉత్తరముఖంగా స్వామి లేదా యాజ్ఞికులు కూర్చొని ఉంటారు. తూర్పు ముఖముగా ముఖ్యదాతలైనటువంటి దంపతులు కూర్చుంటారు. వారికి ఎదురుగా యాజ్ఞికులు అంటే ఈ యజ్ఞములో సహకరించేటువంటి ప్రధాన పురోహితులు కూర్చొని ఉంటారు. ఎంతమంది ఎందుకు అంటే అసలు ఈ కమలాత్మిక అంటే ఎవరు? భగళాముఖి అమ్మవారి గురించి మీరు ఎక్కువ మంది వినే ఉంటారు. ఈ భగళాముఖి అమ్మవారి ఉపాసనతో పాటు దశ మహావిద్యలు అనే వాటిని కొంతమంది సాధన చేస్తూ ఉంటారు. ఈ దశ మహావిద్యలలో ఒకటి కమలాత్మిక అంటే లక్ష్మీదేవి అని అర్థం. లక్ష్మీ శక్తి కమలము నుండి వచ్చినది లక్ష్మీదేవి, అందువలన కమలాత్మిక అని పిలుస్తారు. ఇప్పుడు హోమగుండంలో అగ్ని ప్రజ్వలనం చేస్తున్నారు. చుట్టువైపులా శాంతి దిగ్బంధం చేసిన తర్వాత హోమగుండములో అగ్నిని ప్రజ్వలింపజేసి శాంతి మంత్రములతో సంకల్పం చెప్పిన తర్వాత ముందుగా విఘ్నేశ్వరుడికి ఆహుతులను సమర్పిస్తారు. అటుకులు, బెల్లము, సుగంధ ద్రవ్యములు కలిపినటువంటి ఆహుతులను విఘ్నేశ్వరునికి సమర్పిస్తారు. స్వామి లేదా ప్రధాన యాజకులు ఆవు నెయ్యిని ఆహుతిగా సమర్పిస్తూ ఉండగా మిగిలిన వారందరూ వివిధ ద్రవ్యాలను ఈ హోమగుండంలో సమర్పిస్తారు. కమలాత్మికాదేవి ప్రధానంగా కమలములు అంటే తామర పుష్పములు 1008 తామర పుష్పాలను సహస్రనామావళితో స్వాహామంత్రంతో ఈ అగ్ని భగవానుడికి సమర్పిస్తూ ఉంటారు. అయితే కేవలం ఈ కమలములే కాకుండా జీడిపప్పు, బాదం పప్పు, యాలుకలు, కిస్మిస్ వంటి సుగంధ ద్రవ్యములు మరియు తుంగముష్టెలు, జటామాంసి వంటి ఓషధులు, అటుకులు, బెల్లము మొదలగు ద్రవ్యాలని ఆహుతులుగా సమర్పిస్తారు. పూర్తి అయిన తర్వాత అమ్మవారికి పట్టుచీర, పసుపు కుంకుమలతో పూర్ణాహుతిని దంపతులు సమర్పిస్తారు. యజ్ఞ కార్యక్రమం సంపూర్ణమైనది అనటానికి ఈ పూర్ణాహుతిని ప్రత్యేకంగా సమర్పిస్తాం. ప్రతి హోమంలోనూ పూర్ణాహుతి అనేది తుదిఘట్టంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి తెల్లని పట్టుచీర, లక్ష్మీదేవి ధవళ వర్ణాన్ని అభిలషిస్తుంది కనుక మనం తెల్ల తామర పుష్పాలతోనూ ఈ హోమాన్ని నిర్వహించాము. మరియు తెల్లని పట్టుచీరలో సుగంధ ద్రవ్యములు, భక్ష్యములు ఉంచి తేనె మరియు గంధములతో ఈ పూర్ణాహుతిని పూజించి ఈ పూర్ణాహుతి ద్రవ్యములను భక్తి శ్రద్ధలతో హోమగుండంలో సమర్పిస్తారు. అందుకు ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పూర్ణాహుతికి నమస్కరించుకొని తర్వాత ఈ పూర్ణాహుతిని పూర్ణాహుతి మంత్ర సహితముగా హోమగుండంలో దాతలు, ప్రధాన హోతలు సమర్పిస్తారు. పూర్ణాహుతి సమర్పించటంతో ఈ యజ్ఞ కార్యక్రమం పూర్తయిందని అర్థం. అయితే ఏ కార్యక్రమమైనా సంపూర్ణం కావాలి అంటే మనం శుభకార్యము పూర్తి అయిన తర్వాత వచ్చినటువంటి వారికి అతిథి సత్కారములు చేసి పండు తాంబూలాలను ఇచ్చి పంపిస్తాం. అదేవిధంగా అగ్ని భగవానుడికి కమలాత్మికాదేవి కొరకు మనం ఇప్పటి వరకు సమిధలను సమర్పించాం. దాని పూర్ణాహుతి కొరకు ఈ పూర్ణాహుతి ద్రవ్యాలని సమర్పించామని అర్థం. ఆ తర్వాత అగ్ని భగవానుడికి మంగళహారతి తోటి కర్పూర నీరాజనములు అర్పిస్తారు దంపతులు. కర్పూర నీరాజనం ఇచ్చి అగ్ని భగవానుడిని శాంతింపజేస్తాం. అలాగే అందరూ కూడా ఈ హారతిని తీసుకున్న తరువాత దృష్టి ప్రధానం. ఇది 1008 కమలములతోనూ 10 రకాల ద్రవ్యములతోనూ అత్యంత వైభవముగా ఈ హోమాన్ని నిర్వహించిన పిదప దృష్టి నివారణ కొరకు కూష్మాండాన్ని అంటే గుమ్మడికాయను దిష్టికాయగా ఈ హోమ ద్రవ్యాల అగ్ని భగవానుడికి చూపించి ప్రధానదాత దీనిని బ్రద్దలు చేయటం జరుగుతుంది. అలా కూష్మాండాన్ని బద్దలు చేయటంతో ఈ యజ్ఞక్రతువు పూర్తయిందన్నమాట. అనంతరం దంపతులు వారి కుటుంబ సభ్యులు 5 సార్లు ఈ హోమగుండము చుట్టూ ప్రదక్షిణ నిర్వహిస్తారు. ఆ తర్వాత అక్కడకు విచ్చేసినటువంటి బంధుమిత్రులు, అభిమానులు అందరూ కూడా ఈ హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు నిర్వహిస్తారు.
చిన్నగా చిన్నగా
దీని ప్రధాన యొక్క ఉద్దేశం ఏమంటే, అగ్ని భగవానుడికి మనం సమర్పించినటువంటి ద్రవ్యములన్నీ కూడా సూక్ష్మ రూపంలో తిరిగి గాలిలోకి వస్తాయి.
చిన్నగా నడు, మాకు పరిగెత్తావు.
అలా గాలిలో ఉన్నటువంటి ధాతువులను మనం పీల్చుకోవటం ద్వారా మనకి శక్తి చేకూరుతుంది. మన శరీరము కాంతివంతమవుతుంది, మన మనస్సు పరిమళిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రదక్షిణని పూర్తి చేస్తారు. దానితో యజ్ఞం సమాప్తమవుతుంది. ఇది మీకు నచ్చి.